నూతన అవుట్ పోస్ట్ నాగల్ గిద్ద పోలీస్ స్టేషన్ ప్రారంభించిన గౌరవ శ్రీ జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ కుమార్ షెట్కర్ గారు, గౌరవ నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ పట్లోళ్ల సంజీవరెడ్డి గారు మరియు జిల్లా superintendent of police Shri C H Rupesh గారు మరియు అడిషనల్ ఎస్పీ సంజీవ్ రావు గారు. నారాయణఖేడ్ నియోజకవర్గం నాగల్ గిద్ద మండల పరిధిలోని మోర్గి గేట్ వద్ద నూతన అవుట్ పోస్ట్ నాగల్ గిద్ద పోలీస్ స్టేషన్ ప్రారంభించిన గౌరవ శ్రీ జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ కుమార్ షెట్కర్ గారు, గౌరవ నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ పట్లోళ్ల సంజీవరెడ్డి గారు మరియు జిల్లా superintendent of police Shri C H Rupesh గారు మరియు అడిషనల్ ఎస్పీ సంజీవ్ రావు గారు. అనంతరం ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఈ పోలీస్ స్టేషన్ వలన కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ ఈ మూడు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుందని వారు అన్నారు. మరియు వేరే మండలాలలో కూడా పోలీస్ స్టేషన్ భవనాలను గత ప్రభుత్వం పట్టించుకున్న పాపను పోలేదు, కానీ మా ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రతి ఒక్క ప్రభుత్వ భవనాలను అన్నిటినీ సరిచేసి నిర్మిస్తున్నామని అన్నారు. మరియు నాగల్ గిద్ద మండలంలో ఇండస్ట్రియల్ పార్క్ ఈ మండలంలో ఏర్పాటు చేద్దామని మోర్గి గ్రామ శివారులో గత కొద్ది రోజులు ఇక్కడికి ఆర్డీఓ గారితో మరియు అధికారులతో కలిసి భూమిని పరిశీలించడం జరిగింది. తప్పకుండా మన నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఇండస్ట్రియల్ తెచ్చి అనేక మంది యువతీ యువకులకు ఉపాధి కల్పిస్తాం అని ఎమ్మెల్యే గారు అన్నారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు నారాయణఖేడ్ సిఐ గారు మరియు తదితర మండలాల ఎస్ఐ గార్లు మరియు నగల్ గీద్ద మండల ప్రజాప్రతినిధులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏమొస్తుంది చెప్పు. చిరు ఓకేనా?
విఠలరావు పటేల్ గారు. విఠలరావు పటేల్.